Telangana దశాబ్ది ఉత్సవాలలో భాగంగా సాగునీటి ప్రగతి కార్యక్రమం కోరుట్ల పట్టణంలోని కావేరీ గార్డెన్స్లో నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ సాగునీరు, వ్యవసాయం మరియు విద్యుత్ రంగాలపై గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో అత్యధికంగా ఖర్చు చేశారని, అలాగే ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా కొనసాగిస్తూ అభివృద్ధిని కూడా ఎక్కడా ఆపకుండా రాష్ట్రాన్ని ముందుకు సాగిస్తున్నారని, తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి అన్నం పెడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు వాస్తవం. కాళేశ్వరం ప్రాజెక్టు.
సాగునీటి రంగంలో ప్రగతి ప్రవాహం అనే రెండు పుస్తకాల్ని గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా చంద్రప్రకాష్ గారు రైతు వారు వారు కూడా వచ్చి తమ అమూల్యమైన సందేశాన్ని క్లుప్తంగా.
హెలికాప్టర్ తీసుకొని పోయి అక్కడ పోయి చూడు చూసి పరిస్థితి అర్థం చేసుకొని ప్రతి ఎకరానికి చివరి వరకు నీళ్ళు పోయే ప్రయత్నం చేయాలని చెప్పగానే ఆనాడు రెండేళ్ళు కరోనా వచ్చిందో లేట్ అయిపోయింది. ఇప్పుడిప్పుడు అన్ని కూడా ఎస్టిమేట్ చేయించినాం. ప్రతి ఇప్పుడు నేను చెప్పిన గ్రామాలన్నింటి కూడా నీటి చుక్క నీటి ఒక ఎకరం కూడా నీటి రాలేదనుకుంటా అన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను కూడా మీకు తెలియజేస్తున్నాను. నీటి సమస్య లేదు. ఒకనాడు ఉండే సమస్య ఒక ప్రాజెక్టు కాకపోతే ఒక ప్రాజెక్టుతో నీళ్ళు నింపుకునే పరిస్థితి వచ్చింది మనకు. కాళేశ్వరం ఏ కొద్ది వర్షాలు ఉంటే కాళేశ్వరం అక్కడి నుంచి మనకు నీళ్ళు వస్తాయి మనకు. ఆ విధంగా మనం చేసుకున్నా ఇప్పుడు ఈ తొమ్మిది సంవత్సరాల లోపలనే తొమ్మిది సంవత్సరాలు నుండి పదో సంవత్సరాలు అడుగుపెడుతున్నాం కనుకనే ఈ దశాబ్ది ఉత్సవాలలో మనం ఏ రంగంలో ఏం చేసుకున్నాం, నీటి రంగంలో ఏం చేసుకున్నాం, చెరువులు ఏం చేసుకున్నాం, ఇవన్నిటి కోసం రేపు మనకు చెరువుల పండుగ ఉన్నది. ప్రతి చెరువుకు ఆరతి తీయాలి, ప్రతి చెరువు దగ్గర పోయి బోనాలు తీయాలి, ఆ కట్ట మీద కట్టమైసమ్మ దగ్గర మనము పూజలు చేయాలని చెప్పి రేపు కార్యక్రమం ఉంది కనుక ఆ కార్యక్రమం చాలా మంది రైతులు ఆ ప్రోగ్రాం ఉన్నారు. రేపటి ప్రోగ్రాం ఎందుకంటే ఇవాళ అంత కూరగాయల ప్రోగ్రాం, రెండు మాంసం ప్రోగ్రాం కనుక ఎక్కువ మంది అడ్డే పోయినట్టు రాలేదు ఎక్కువ కనుక రైతులందరూ కూడా రేపు పాల్గొని ఆ ప్రోగ్రాం చేస్తున్నారు. ఇట్లా ఈ విధంగా ప్రతి ఒక్కటి ఏ కులాన్ని ఏ మతాన్ని వదిలిపెట్టేసా, ప్రతి కులాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గౌరవించాలి. మన సెక్యులర్ రాష్ట్రంలో ఉన్న సెక్యులర్ దేశం భారతదేశం అనేది అన్ని కులాలు కలిసి ఉన్న రాష్ట్ర దేశం కనుక అందరూ కలుపుకోవాలి, కులాలు మతాలు పేరు పెట్టి చిచ్చు పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్ని కులాలు కలుపుకునే విధంగా అన్ని కులాలకు కూడా సమన్వయం జరిగే విధంగా మనం చేసుకుంటూ వచ్చినాం. ఈ పది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అన్ని విధాల అభివృద్ధి. ఇట్లా మట్టి తీస్తే నీళ్ళు వచ్చే ప్రభావం మనకు అయిపోయింది. ఇట్లా చేతితో చల్లినా నీళ్ళు వచ్చే పరిస్థితి. ముందు పై యాభై గజాలు పోయినా నీళ్ళు రాని పరిస్థితి ఒకనాడు. ఇవాళ ఒక గజం మీదనే నీళ్ళు ఉండే పరిస్థితి వచ్చింది. ఇవాళ అటువంటి వాటర్ లెవెల్ పెరిగింది, పంటలు పండుతున్నాయి బాగా బ్రహ్మాండంగా. ఆ విధంగా మనం జరుపుతున్నాం. దీంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఏ రాష్ట్రం లేని విధంగా నీటి వనరులు తెచ్చుకున్నాం. మనం చెరువులు పునరుద్ధరణ చేసుకున్నాం, ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చుకున్న పరిస్థితి మనం తీసుకొచ్చుకున్నాం. దానికి తోడుగా ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చుకున్నాం. ప్రతి రైతాంగం కూడా ఎప్పుడు కూడా రైతు బంధు ఇచ్చుకుంటున్నాం, రైతు బీమా ఇచ్చుకుంటున్నాం. రైతులకు కూడా ఎక్కడ నష్టం జరగకుండా, రైతు బాగుంటేనే, రైతు పచ్చగుంటేనే పొలాలు పచ్చగుంటాయి, పొలాలు పచ్చగుంటేనే మన రాష్ట్రం పచ్చ రాష్ట్రం విధంగా ఉండాలని చెప్పి మనం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నది కూడా అందుకే. తెలంగాణ జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో ఈ నీటి వనరులు కానీ ఏమేమి కానీ వేరే రాష్ట్రాలు ఎందుకు చేయలేము, ఉన్న నీళ్ళను మనం తీసుకొచ్చి పొలాలకు ఎందుకు వారేయలేమని చెప్పి ముఖ్యమంత్రి ఆలోచనతోనే ఇవాళ భారతదేశం అంతా కూడా తిరిగి అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉందో అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో నీటి సమస్య కానీ కరెంటు సమస్య కానీ అన్ని దేవాలి రైతులు ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో మన బీఆర్ఎస్ పార్టీ పెట్టుకుని భారతదేశం అంతా కూడా మన తెలంగాణ వాళ్ళు కావాలని చెప్పి మన ముఖ్యమంత్రి ఆలోచన కనుక తెలంగాణ రాష్ట్రం కోసం మనందరం పోరాడడం, మనందరి కృషి ఉన్నది. ఇలా ఇవాళ భారత రాష్ట్ర సమితిని కూడా భారతదేశంలో కూడా తెలంగాణ మోడల్గా తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలే ఇలా మా అందరూ నీళ్ళు ఇచ్చారు, మా అందరు కరెంట్ ఇచ్చారు అన్ని రాష్ట్రాలు అనుకునే విధంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే మనకు సాధ్యమే కనుక ఇవాళ ఎంత గొప్పవారని చెప్పి మనం మనము ఇవాళ అనుకునే విధంగా మనం అందరం కూడా సహకరించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఉండాలని చెప్పి మీ అందరూ కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నికలు వస్తాయి, ఇంకో నాలుగు నెలలు ఐదు నెలలకి ఎన్నికలు ఇక గడ్డ పిచ్చగాళ్ళు వచ్చినట్టు వస్తారు, గంగిరెద్దులు వచ్చినట్టు వస్తారు. ఏమి చేయలే, మీరు ఒకటే అడగాలి ఎవరు వచ్చినా భయ మీరు చెప్పిందని తిన్నాం. మరి మేము చెప్పేది కూడా మా రాష్ట్రం వచ్చినాక మేము ఏమేం చేసినాం, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినాం, ప్రతి కుటుంబానికి ఏదో విధంగా ఒక లబ్ధి చేసినాం. మేము మీరున్న రాష్ట్రాలు, మీరు ఏలుతున్న రాష్ట్రాలు, మీరు ఎక్కడైతే మీ ప్రభుత్వాలే ఆ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో మీరు ఏం చేస్తున్నారని చెప్పాలి. మన మహిళా సోదరులు అడగాలి. ఇక వస్తారమ్మా మీరు మనసు అంటే ఇప్పుడు బీడీలు చేసే కాడ కూర్చుంటారు, ఏడా పొలాలు ఉంటే పొలాలకు వస్తారు, ఇంటుంటే లోపలికి వస్తారు, అమ్మా అని దండం పెడతామమ్మా మా కోటేవారని చెప్పి అడుగుతారు.